నైతికతే నిజమైన స్వేచ్ఛ అనే అంశం మీద జమాత్ ఇస్లాం హింద్ మహిళా విభాగం పిడుగురాళ్ల పట్టణంలో ఉద్యమ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలనాడు జిల్లా ఉప కార్యదర్శి ఉమ్మెహాని మాట్లాడుతూ నేడు నైతిక దిక్సూచి లేకుండా స్వేచ్ఛ దిశను కోల్పోతుందన్నారు. ధార్మిక, ఆధ్యాత్మిక, శారీరక, మానసిక, సామాజిక, ఉద్వేగపరంగా యువతలో నైతికపరమైన స్వేచ్ఛ భావనలు జనింపచేసి భారతదేశ ఆదర్శ యువతగా తీర్చిదిద్దే లక్ష్యంతో నైతికతే నిజమైన స్వేచ్ఛ లభిస్తుందన్నారు. మాంటిసరీ ఇంగ్లీష్ మీడియం స్కూల్, ప్రభుత్వ జూనియర్ కళాశాలలో క్విజ్ పోటీల్లో పాల్గొన్న విద్యార్థిని విద్యార్థులకు జమాత్ ఇస్లాం హింద్ మహిళా విభాగం చేత షీల్డ్ను ప్రదానం చేశారు.
Towards the entire society. But these people are honestly, they are trying that at least for some of them, వాళ్ళకి ఏమి ఇంట్లో పనులు లేవనుకున్నారు? They are having lot of responsibility. దీనికంటే సొసైటీలో మీలో మీరు గొడవలు పెట్టుకుంటూ ఉంటారు చాలామంది, అంతేనా? Some people are addictive for the smoking, some people are drinking, some people are habituate for the drugs. వీటన్నిటికంటే పెద్దది ఏంటంటే దొంగతనాలు, అబద్ధాలు చెప్పడం, ఇంట్లో తల్లిదండ్రులు మోసం చేయడం. ఇవన్నీ ఏమవుతాయి? These all are non morality, నైతిక విలువలు లేకుండా ఉండటం అనమాట. ఒకప్పుడుతో పోల్చుకుంటే ఇప్పటికప్పుడు.